యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల తొండూరు మండలం అగుడూరు గ్రామంలో కోదండరామ దేవాలయ గ్రామోత్సవం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం తొండూరు మండలంలోని అగుడూరు గ్రామంలో స్వచ్ఛందంగా ప్రజలే చందాలు వేసుకుని కోదండరామ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. ఆ కోదండరామ దేవాలయ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా విగ్రహ ప్రతిష్టలు జరిగాయి. రాములి విగ్రహ ప్రతిష్ట, అటు తర్వాత నాగదేవతల విగ్రహ ప్రతిష్టలు జరిగాయి. అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామోత్సవం కూడా బ్రహ్మాండంగా జరిగింది. మొత్తం గ్రామంలో ఉండే ప్రజానికం, అటు తర్వాత చుట్టుపక్కల ఉండే రామ భక్తులు, అటు తర్వాత ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆ రామ దేవాలయ విగ్రహ ప్రతిష్టకు చూసేందుకు ముందుకు వచ్చారు. బ్రహ్మాండమైన కార్యక్రమం కొనసాగింది. గ్రామ పెద్దలే ఈ కార్యక్రమం ముందుండి నడిపించారు. చూడండి ఈ వీడియోలో ఇలా.